నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ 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 కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలలో రెండవ ప్రధాన ఘట్టం మంగళవారం చిన్న చింతకుంట మండలం చిన్న వడ్డెమాన్ గ్రామంలో ఉద్దాల మహోత్సవంలో భాగంగా దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి దంపతులు, మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి సతీమణి లలితా శ్రీహరి, రాష్ట్ర బాలల హక్కుల కమిటీ చైర్పర్సన్ సీతా దయాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు స్వామి అమ్మవార్ల పాదరక్షకులకు పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు.
రోజు జాతరలో జరుగుతున్న కార్యక్రమాలకు అందరూ సహకరించాలి. అధికారులు అందరూ కూడా పెద్ద ఎత్తున మోహరించారు. అక్కడ అధికారులు చాలా పెద్ద ఎత్తున అన్ని సహకారాలు అందిస్తున్నారు. నేను కూడా ఈ రోజు నుంచి ఎవ్రీ డే చైర్మన్, అక్కడ ఉన్న బోర్డు మెంబర్స్ అందరం కలిసి కూడా పర్యవేక్షణ చేస్తాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం.